శ్రీ గురుభ్యో నమః. గణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. వీర వెంకటరమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. అన్నపూర్ణాయై నమః. అన్ని దానాల్లో కల్లా గొప్ప దానం అన్నదానం అని మనకందరికీ తెలిసిన విషయమే. మరి ఈ యొక్క అన్నవరం క్షేత్రం చాలా పవిత్రమైన క్షేత్రం. ఈ క్షేత్రంలో క్షేత్ర సన్నిధిలో దాదాపు ఒక షష్ఠి షష్ఠబ్ది కాలం పాటు యాభై నాలుగు సంవత్సరాలు స్వామి సేవలో గడిపి స్వామి సేవకు అంకితమై స్వామిని ఎంతో ఆనందింపజేసి స్వామివారి ఆశీస్సులతో మరి ఆ యొక్క గొట్ట స్వామివారి కొండ కింద ఈ యొక్క అన్నదానం సత్రాన్ని నెలకొల్పినటువంటి పూజ్యులు, మహనీయులు, సాక్షాత్తు సత్యనారాయణ స్వామి స్వరూపులు, శివకేశవ స్వరూపమైనటువంటి కామేశ్వర శర్మ గారు, బ్రహ్మశ్రీ నాగాభట్ల కామేశ్వర శర్మ గారు ఈ యొక్క అన్నదాన సత్రాన్ని నెలకొల్పి ఎంతో బ్రాహ్మణులకి, ఎంతోమంది బ్రాహ్మణోత్తములకి ఈ యొక్క సత్రం ద్వారా కడుపు నిండా భోజనం అనే పథకం ద్వారా, అనే సంస్థ, అనే సం-, మంచి సంకల్పానికి తాను నేను ముందుంటాను అనేట్లుగా చక్కగా ఎంతోమంది బ్రాహ్మణోత్తములకి, సువాసినులకు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తూ బ్రాహ్మణుల యొక్క కలియుగంలో మరి వేద పురుషుడైనటువంటి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదము వారికి ఎల్లప్పుడూ ఉండాలి. ఆ అన్నవరం సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహంతో యాభై నాలుగు సంవత్సరాలు సుమారు స్వామి సేవలో గడిపి మరి గత ఆరు మాసాలుగా ఆ యొక్క పదవికి రిజైన్ చేసి అన్నదాన సేవలో నేనే పాలు పంచుకోవాలి అనే బృహత్ ఆశయంతో, బృహత్ సంకల్పంతో మరి యొక్క సంస్థను నెలకొల్పి ఈ యొక్క అన్నవరంలో అన్నదాన సత్రాన్ని, అన్నవరంలో అన్నదాన సత్రం చాలా విశేషమైనటువంటి నామౌచిత్యం అండి. మరి కామేశ్వర శర్మ గారు ఎలాంటి కామము లేకుండా కేవలము బ్రాహ్మణుల యొక్క ఆనందమే మా ఆనందము అనే సత్సంకల్పంతో బ్రాహ్మణుల యొక్క తృప్తే మా ఆనందం, ఆ యొక్క తృప్తే ఆనందం అన్నట్టుగా చక్కగా ఎంతోమంది బ్రాహ్మణోత్తములందరూ కూడా మరి అన్నదాన పథకం ద్వారా, అన్నదాన సంస్థ ద్వారా అందరికీ కడుపు నిండా భోజనం, రుచికరమైనటువంటి భోజనం, శుచి శుభ్రతో మడి సాంప్రదాయంతో చక్కటి భోజనం ఏర్పాటు చేస్తున్నటువంటి కామేశ్వర శర్మ గారు నిజంగా ధన్యులు. మరి వారు ఈ సంస్థ నెలకొల్పడం అనేది భగవత్ యొక్క ప్రేరణ, భగవంతుని యొక్క అనుగ్రహం. కాబట్టి ఈ సంస్థకి బ్రాహ్మణోత్తములైనటువంటి మన దేశంలో ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములందరూ కూడా ఈ యొక్క క్షేత్రానికి విచ్చేసినట్లయితే తప్పనిసరిగా ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు చక్కగా మంచి భోజనం, రుచికరమైన శుచికరమైనటువంటి వేడి వేడి పదార్థాలతో చక్కగా మన ఇంటి వంట ఎంతగా ఎలా ఉంటుందో అంతకంటే కూడా ఇంకా గొప్పగా ఉందని చెప్పక చెప్పది అతిశయోక్తిగా చెప్పడం ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు ఇందులో. కాబట్టి మేము ఇప్పుడే భోంచేసాం. ఆ కడుపు నిండా తీసుకున్నటువంటి ఆహారాన్ని నాలుగు మాటల్లో కడుపు నిండా చెప్పాలని మేము వారిని అడిగాం. వారు చెప్పమని ఈ ద్వారా మాకు ఈ అవకాశం కల్పించారు. కాబట్టి వారికి వారి సంస్థకి ఎప్పుడు కూడా కృతజ్ఞులుగా ఉంటూ మరి ఉభయ రాష్ట్రాల్లోని ఉభయ రాష్ట్రాల్లోనే కాకుండా దేశం నలుమూలలో ఉండేటువంటి బ్రాహ్మణోత్తములందరూ కూడా మరి అన్నవరానికి విచ్చేసినట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క క్షేత్రానికి అన్నదాన సత్రానికి విచ్చేసి ఆ స్వామివారి మహాప్రసాదాన్ని అక్కడైతే స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారో ఇక్కడ మహాప్రసాదాన్ని స్వీకరించి పునీతులు కావాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ అన్నదాన సత్రం యొక్క ట్రస్ట్ వారికి కామేశ్వరమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఈ సంస్థను స్థాపించి సుమారు సంవత్సరాలుగా ఈ సంస్థలో వారు భాగస్వాములై ఈ సంస్థ మొత్తాన్ని కూడా ఎవరి యొక్క ప్రమేయం లేకుండా వారే కర్త కర్మ క్రియగా ఈ యొక్క సంస్థను తమ భుజస్కంధాల మీద వేసుకొని నడిపిస్తూ ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈ యొక్క సంస్థ యొక్క విషయం, సంస్థ యొక్క ఉద్దేశము, సంస్థ యొక్క లక్ష్యాలు, సంస్థ యొక్క సంకల్పము కామేశ్వర శర్మ గారి ద్వారా తెలుసుకొని మరి సపరేట్గా ఒక యూట్యూబ్ ఛానల్ కూడా దీనిపైన ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క సంస్థ యొక్క స్థితిగతులను, సంస్థ యొక్క ఉద్దేశాన్ని, సంస్థ యొక్క లక్ష్యాలను అందరూ తెలుసుకొని మరి సంస్థ యొక్క అభ్యున్నతికి మనం అందరం కూడా మనకు చేయూతని మనందరికీ చేయూతనిస్తే సంస్థ చేయూతనిచ్చినట్లయితే ఇంకా ఈ సంస్థ పురోభివృద్ధి చెందుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మరి బ్రాహ్మణోత్తములు, బ్రాహ్మణ బంధువులారా అందరూ కూడా మీరే కాకుండా మీకు తెలిసిన వాళ్ళ ద్వారా కూడా ఈ సంస్థకు తమ వంతు సహకారాలు అందింపజేస్తే ఇంకా బాగుంటుంది. ఈ సంస్థ ఎప్పుడు కూడా మరి మూడు పువ్వులు ఆరు కాయలుగా విలసిల్లాలని మనమంతా ఆశిద్దాం. కాబట్టి ఈ అన్నదాన సేవలో మనమందరం కూడా పాలు పంచుకోవడనే ప్రయత్నం చేద్దాం అని సభాముఖంగా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఈ యూట్యూబ్ ఛానల్ శ్రీ సత్యదేవ బ్రాహ్మణ
ఏంది ఏంటంటే దీని పేరు శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రము, శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రము అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ విషయం మీ అందరికీ అవగతమవుతుంది. దీని యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ ఈ లొకేషన్ కూడా మీకు అందుబాటులోకి ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ విషయంలో మీరందరూ కూడా ఆ, పాల్గొని ఈ యొక్క సంస్థకి మనం అందరం కూడా చేతునిచ్చి నేర్చనిచ్చి సంస్థని ఇంకా పురోభివృద్ధి దశలోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా ఆ మా అమ్మ అన్నపూర్ణాదేవిని ప్రార్థిస్తూ, ఆ పరమేశ్వరుడు కామేశ్వరమ్మ గారికి ఎప్పుడు కూడా అండగా ఉంటూ ఈ సంస్థని ఇంకా ముందు తీసుకెళ్లాలని కోరుతూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి సంస్థకి ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.